నమస్కారం రైతన్నలారా, welcome to Telugu farming tips YouTube channel. ఈరోజు మనం మునక్కాయ సాగులో ఉన్నాం. అంటే ప్రత్యేకంగా దీనికోసం తోట ఏం పెట్టలేదు మేము. మా భూమిలో లాస్ట్కు కొనలకు మొత్తం మునగ చెట్లు అనేది వేసినాం. అంటే వీటిలో చాలా మంచి లాభాలు ఉంటాయని మాకు తెలిసిన వాళ్ళు చెప్తే వీటిని మేము వేసుకున్నాం. అయితే అది సంవత్సరానికి ఒకసారి కాసినా కూడా చాలా బాగుంటుంది పంట అనేది. ఇప్పుడైతే పూత స్టేజ్లో ఉంది, కొన్ని కొన్ని కాయలు కూడా అయినాయి. ఎందుకంటే ఇది ఇప్పుడు వచ్చేసి ఫిబ్రవరి మంత్ కాబట్టి ఇది ఇప్పుడు దిగుబడి టైం కాబట్టి ఇప్పుడు మంచిగా ఉన్నది. సంవత్సరానికి ఒకసారి వచ్చినా కూడా ఒక్కొక్క చెట్టుకు 20 నుంచి 25 కిలోల కాయలు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. మీకు కూడా చూపెడతా చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా. ఇది మేము ఏం చేసినాం కదా అంటే ఈ లాస్ట్కు ఖాళీ ఉంచడం ఎందుకని చెప్పి మునక్కాయ చెట్లు అనేది వేసుకున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి చెట్లు. వీటికి ఏం మందులేం కొట్టలేదు, ఎందుకంటే మాకైతే ప్రస్తుతానికి ఏ పురుగు ఏ రోగం రాలేదు కాబట్టి చాలా బాగున్నాయి చెట్లు అని చెప్పి మేము వీటికి మందు స్ప్రే ఏది చేయలేదు. మరి పోయినసారి అయితే మాకు కొంచెం పురుగు లాంటిది వచ్చింది కాబట్టి మన యాప నూనె తీసుకొచ్చి స్ప్రే చేసినాం. అంతకు మించి దీని మీద ఏం మందులు కొట్టలేదు. ఇదైతే ప్రస్తుతానికి చాలా బాగున్నది, లాభాలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే కిలోకు రేట్ వచ్చేసి ఎంత ఉందో నాకు తెలియదు కానీ మంచిగానే వలుకుతుందంట రేటు. ఇది ములక్కాయ ఏంటంటే ఇది ఎప్పుడైనా డిమాండ్ ఉంటుంది కాయ మనకు ఎప్పుడైనా చూసుకోండి. దీని మీద అయితే రేట్ తగ్గిన రోజులైతే లేవు, పెరుక్కుంటూనే పోతాయి కానీ తగ్గుకుంటే అయితే రాదు. దీని మీద ఇది వేసుకుంటే చాలా మంచి లాభాలు ఉంటాయి. నేను మీకు కూడా రికమెండ్ చేస్తున్నా, ఇది పెట్టుకుంటే మీకు చాలా లాభాలు ఉంటాయి. ప్రత్యేకంగా పెట్టుకోవాలని చెప్తలేను నేను. ఏదో మీ తోట ఉన్న మూలలు అంటే లాస్ట్కు ఉంటాయి ఇక ఒడ్లు, అవి గెట్ల మీద పెట్టుకుంటే అవే మొలుస్తాయి. వీటికి ప్రత్యేకంగా ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం ఆ చెట్లకు నీళ్ళు వారిస్తాం అప్పుడే ఇవి కూడా నీళ్లు తీసుకొని కొంచెం గ్రోత్ అనేది చాలా మంచిగా ఉంటుంది, పెరుగుతాయి. ఫస్ట్ 6-7 మంత్స్ దాకా చెట్టు పెరుగుదలనే ఉంటుంది. ఫస్ట్ సంవత్సరం అనేది తీసేయండి, మళ్ళీ తర్వాత వచ్చే సంవత్సరం నుంచి మనకు కాయ అనేది వస్తుంది, పూత స్టార్ట్ అవుతుంది. పూత స్టార్ట్ అయినాక వీటికి కొంచెం నీళ్ళు అందిస్తూ ఉండాలి. కొన్ని కొన్ని పెట్టినా చాలు. అవి వీటికి ఎప్పుడూ తడి ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉంచాలి వీటిని. ఎప్పుడు నీళ్ళు పెడతా ఉండద్దు, అవి పెడితే అవి చచ్చిపోతాయి. అట్లా చచ్చిపోయిన చెట్లు కూడా పెడతా. ఇంకా ఏంటంటే వీటికి చిన్న దెబ్బ తాకినా కూడా అవి అనేది చెట్లు తొందరగా ఖరాబ్ అయిపోతాయి. లేకపోతే అక్కడి మందం దెబ్బతిన్న మందం మంచిగా ఉండకుండా వేరే కాడ మంచిగా అయిపోతాయి. ఇది కూడా పెడతా చూడండి.
ఇంకా పోతే మనం జాగ్రత్తగా ఉండాల్సిన కాలం ఏంటంటే వర్షాకాలం. వర్షాకాలం గాడుపులు చాలా వస్తాయి కాబట్టి, వర్షాలు బాగా కొడతాయి కాబట్టి ఇవి కొంచెం అడ్డం పడే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఇవి మాకు అయిన అనుభవం. ఇది మేము పోయిన వర్షాకాలం చాలా చెట్లను కోల్పోయినాం. ఈ చూసుకుంటే ఇటంతా చాలా ఉండే, అక్కడ కూడా ఉండే, మీకు కనబడుతుంది అనుకుంటా, అవన్నీ ములుగ చెట్లే. అయితే మేము వర్షాకాలం ఇవి బాగా వర్షాలు కొట్టడం జరిగింది. బాగా హెవీగా రెయిన్ఫాల్ అయ్యి బాగా గాడుపులు వచ్చేసి ఇవన్నీ చెట్లనే అడ్డం పడ్డాయి. అడ్డం పడ్డ చెట్లు కూడా అక్కడ ఉన్నాయి, చూపెడతా చూడండి, కనబడుతున్నాయిగా, ఇవే అడ్డం పడ్డ చెట్లు. మీరు పెట్టుకుంటే చాలా మంచి లాభాలు ఉంటాయి. ఒకసారి పెట్టుకొని ట్రై చేయండి. మా అంటే వీటికి ఇత్తులకు ఒక్కొక్క ఇత్తుకు వచ్చేసి మా అంటే 2 రూపాయలు 3 రూపాయలు ఉంటుంది. బయట చెట్లు కూడా దొరుకుతాయి మనకు నర్సరీలలో, తెచ్చి పెట్టుకుంటే మంచి లాభాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ తోటి రైతులకు షేర్ చేస్తే కొంచెం వాళ్ళకు కూడా లాభదాయకంగా ఉంటుంది. కొంచెం వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అవి కూడా క్లియర్ అవుతాయి. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.